అందరికీ నమస్కారం అండి. ఈరోజు పరివర్తిని ఏకాదశి. పరివర్తన అంటే మార్పు. అందువలన ఈ ఏకాదశి రోజు ఉపవాసం ఉంటూ శ్రీ లక్ష్మీనారాయణలను పూజిస్తే జీవితంలో గొప్ప మార్పులు చోటు చేసుకుంటాయని విశ్వాసం. ఈ ఏకాదశి నాడు విష్ణువుని ఎలా పూజిస్తే జీవితంలో మంచి మార్పులు వస్తాయో ఈ వీడియోలో చూద్దాం. విష్ణువుకి ఈ పువ్వులను సమర్పించి ఈ స్తోత్రాన్ని పఠిస్తే జీవితంలో ఉన్నతిని సాధిస్తారు. అలాగే విష్ణువుతో పాటు లక్ష్మీదేవిని కూడా పూజిస్తే అష్ట ఐశ్వర్యాలు లభిస్తాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హిందూ సాంప్రదాయం ప్రకారం ప్రతి ఏకాదశి విశేషమైన ఫలితాన్ని కలిగి ఉంది. భవిష్య పురాణం ప్రకారం ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున యోగ నిద్రలోకి జారుకున్న శ్రీ మహావిష్ణువు భాద్రపద శుద్ధ ఏకాదశి రోజున ఎడమ వైపు నుంచి కుడివైపుకు తిరుగుతారు. ఇలా స్వామి ఒకవైపు నుంచి మరోవైపుకి పరివర్తనం చెందే ఏకాదశి కనుక ఈ భాద్రపద ఏకాదశిని పరివర్తన ఏకాదశి అని అంటారు. ఈరోజు శనివారం మనం వెంకటేశ్వర స్వామిని పూజిస్తాం. శ్రీ వెంకటేశ్వరుని మహావిష్ణువు అవతారంగా మనం భావిస్తాం. కాబట్టి ఈరోజు సూర్యోదయంతోనే నిద్రలేచి శుచి అయి పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవాలి. శ్రీ వెంకటేశ్వర స్వామిని, లక్ష్మీదేవిని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఈరోజు ఏకాదశి, అందువలన కలువ పువ్వులను వెంకటేశ్వర స్వామికి సమర్పించాలి. చక్ర పొంగలి, పులగం వంటి ప్రసాదాలను నివేదించాలి. ఏకాదశి ఉపవాసం చేసేవారు మిగతా ఏకాదశుల మాదిరిగానే ఈ ఏకాదశి నాడు కూడా ఉపవాస దీక్షను చేపట్టాలి. ఈరోజు సముద్రం నీళ్లు తెచ్చుకొని ఇల్లంతా చల్లితే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అభివృద్ధికి దారితీసే అనుకూల శక్తులు ఇంట్లో ప్రవేశిస్తాయి. వెంకటేశ్వర స్వామి దగ్గర రెండు ఆవునేతి దీపాలను వెలిగించి విష్ణు సహస్రనామం పారాయణ చేయాలి. అలాగే అమ్మవారికి లక్ష్మీ అష్టోత్తరాన్ని పఠించాలి. ఆ తర్వాత జీవితంలో ఉన్నతికి దారితీసే మార్పులను ఇవ్వమని ప్రార్థించాలి. ఈ ఏకాదశి పరివర్తనానికి సంబంధించినది కాబట్టి జీవితంలో భగవంతుని అనుగ్రహం లభిస్తుంది. స్నానం చేసే నీటిలో కొంచెం సముద్రం నీరు కలుపుకొని స్నానం చేస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే ఇల్లు శుభ్రపరిచేటప్పుడు కూడా కొంచెం సముద్రం నీరు కలిపి ఇల్లు శుభ్రం చేసుకోవాలి. ఇల్లు వాహనాలు కొనుక్కోవాలి అనుకుంటే ఈరోజు శ్రీ మహావిష్ణువుకి వెండితో చేసిన ఒక పడవని సమర్పించండి. ఇలా చేస్తే మీ కోరిక వెంటనే తీరుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.